వాక్యపు వెలుగులోనికి నన్ను నడిపించు ప్రభువా అని నువ్వు ప్రార్థన పూర్వకముగా ఉంటే, ఆసక్తి కలగ అనేటువంటి హృదయం కలిగి ఉంటే, నాతో మాట్లాడు ప్రభువా అని అడిగి ఉంటే దేవుడు నీతో మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాడు. మీకా రాసినటువంటి గ్రంథం ఐదవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం చూద్దాం.
బెత్లెహేము ఎఫ్రాతా,
బెత్లెహేము ఎఫ్రాతా,
యూదావారి కుటుంబములలో
యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును.
నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలు ఏలబోవువాడు నీలో నుండి వచ్చును.
హల్లెలూయా. ఈ నెల అంతా కూడా సంతోషమే. ఈ నెలైనా దేవుని నమ్మిన వారికి ప్రతిరోజు కూడా సంతోషమే. ఎంతమంది సంతోషంతో వచ్చారు ఈరోజు దేవుని మందిరానికి? హల్లెలూయా. ఎవరి కొరకు మనం రాలేదు. మనలను బ్రతికించి, మనల్ని సృష్టించి, మనలను పోషించి, మనల్ని రక్షించి, మన కుటుంబాలను ఆయన కృపలో భద్రపరిచి, ఆయన నామ ఘనత కొరకు జీవించే కృపనిస్తున్నటువంటి దేవాది దేవుని చూడటానికి వస్తున్నాం. ముఖ్యంగా ఆయుష్ కాలం ఇచ్చాడు, దేవునికి స్తోత్రం. ఆయుష్ను పెంచాడు, దేవునికి స్తోత్రం. రాత్రంతా కూడా దేవుని సన్నిధిలో ప్రార్థించాం. ఇంటి దగ్గర ఎంత హాయిగా పడుకున్నామో, మన బయట ఊర్లను వదిలేసేయండి, మిమ్మల్ని కూడా యాక్సెప్ట్ చేయకూడదు. ఎందువల్లంటే బయట ఉన్నావని నీకు దేవుడు తక్కువ ఆశీర్వాదం ఇవ్వడు, ఈ ఊర్లో ఉన్నావని ఎక్కువ ఆశీర్వాదం ఇవ్వడు. మందిరం మందిరమే, దేవుడు దేవుడే. చుట్టాలు దూరంగా ఉన్నారు, వెళతారా లేదా చెప్పండి? మరి మందిరం దూరంగా ఉందంటే వారానికి ఒకసారి వస్తావా? ఒప్పుకుంటాడా దేవుడు? ఆ ఊరోళ్ళు వెళ్తారండి, మేము మాత్రం వారానికి ఒకసారి వస్తాం. ఆశీర్వాదం ఇచ్చి, దీవెన ఇచ్చి, మేలు చేయి, కుటుంబాలు దీవించు, పెళ్ళిళ్ళు చేయి, ఇవన్నీ అడిగితే దేవుడు ఒప్పుకుంటాడా? నీవు రాత్రి వాక్యాన్ని చెప్పాను, దేవుని ప్రేమిస్తే ఎవరిని ప్రేమించాలి? ఎంతమంది దేవుని ప్రేమిస్తున్నారు? చేతులెత్తడం కాదండి, క్రియారూపముగా. దేవుని ప్రేమించటం అంటే ఆయన ఆజ్ఞలను కట్టడలను గైకొనడం. నియమింపబడిన దినములలో మన గ్రూప్లో ఒక వాక్యం పెట్టాను రెండు వారాల క్రితం. ఓ దైవజనుడు చెప్పాడా లేదా? పరిశీలన చేసుకోమంటున్నాడు నిన్ను. నియమింపబడిన దినములలో మందిరంలో ఉంటున్నావా? ఆదివారము ఆరాధనకు సమయానుకూలంగా వస్తున్నావా? ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నావా? దేవుని యొక్క క్రియలను, దేవుని యొక్క ఆజ్ఞలను, కట్టడలను, విధులను గైకొని జీవిస్తున్నావా? పక్క వారిని చూడటం కాదండి, మనకు మనకు. హల్లెలూయా. ప్రతిదినము దేవునితో ఉంటే ఇంకా సంతోషం. కానీ కొన్ని బంధకాలు, కొన్ని సంసార బాధ్యతలు ఈ లోకములో మనం ఉంటున్నాం కాబట్టి నియమింపబడిన దినములలో నీవు నీ కుటుంబం మందిరములో ఉండటం నేర్చుకొనండి. హల్లెలూయా. నూతన పరచబడదాం దేవుని సన్నిధిలో, జీవితాలు మార్చుకుందాం. ఈరోజు వాక్యం ఏం మాట్లాడుతున్నావు ప్రభు అని దేవుని సన్నిధిలో మనం ఎదురు చూద్దాం. హల్లెలూయా.
బెత్లెహేము ఎఫ్రాతా, యూదా వారి కుటుంబములో నీవు స్వల్ప గ్రామం, చిన్న గ్రామం, చిన్నదానివి, చిన్నవాడవు, ఎన్నిక లేనంటి వాడవు, ఎవరు లెక్క చేయనంటి వాడవు, ఏ విషయంలోనూ నిన్ను పట్టించుకోలేనంటి దానవు. నిన్నే దేవుడు ఏలుకోబోతున్నావు, వాడుకోబోతున్నాడు. దేవునికి స్తోత్రం.